Hi friends, welcome back to our channel. మీరు ఇంతకు ముందు వీడియోస్లో చూసుంటారు, మేము మా అమ్మమ్మ వాళ్ళ పొలంలో వేరుశనగ వేసుకున్నామని చాలా వీడియోస్లో చెప్పాను నేను. అదైతే ఈరోజు పెరుకుతున్నాం అనమాట, మనుషుల్ని పెట్టించి. అద్దండి, ఆల్రెడీ ఒక కై పెరికేశారు ఒక పొలం. అద్దండి, ఇట్లాగా సెట్స్ సెట్స్గా పెడతారు పెరికిన దాన్ని. చూస్తున్నారు కదా, వరుసలు వరుసలుగా చూడండి, మొత్తం పెరికి ఇట్లా సెట్స్ పెట్టేస్తారనమాట. అద్దండి, మీకు ఇప్పుడు కాయలు చూపిస్తాను చూడండి. మొత్తం పెరికేశారు. ఇదిగోండి కాయలు చూస్తున్నారా, ఇట్లా ఉంటాయన్నమాట. ఇదండి చూస్తున్నారా, సెట్స్ సెట్స్గా పెట్టేస్తున్నారు కదా. ఈ పొలంలో ఇటు సైడ్ కొంచెం పెరికారు, ఆ సైడ్ నుంచి పెరకమన్నాడు అనమాట మా డాడీ. సో అటు సైడ్ నుంచి పెరుకుతున్నారు. చూడండి ఎంతమంది ఉన్నారో. నిజానికి చెప్పాలంటే అక్కడ ఉన్న వాళ్ళల్లో సగం మంది మా వాళ్ళే అనమాట, అంటే మా బంధువులు. మా మమ్మీ కూడా వాళ్ళతో కలిసి పెరకుతా ఉంది. ఇద్దరు చూడండి, మా మమ్మీ కూడా ఉంది చూడండి వాళ్ళల్లో. మీకు ఎట్లా పెరుకుతారనేది చూపిస్తాను. అద్దండి, ఆ తాతయ్య ఎవరో ఆయన పెరుకుతున్నారు కదా చూడండి. జూమ్ చేశాను అనమాట, అంటే మీకు కనపడాలని జూమ్ చేశాను అనమాట. అదండి, పెరికిన తర్వాత మట్టి ఇదిలిచ్చి పక్కన పెడతారనమాట సెట్స్ సెట్స్గా. అదండి, వాళ్ళకి తాగడానికి అంటే ఎండ కదా, చాలా ఎండ ఉంటుంది, అంటే వాళ్ళకి తాగడానికి అక్కడ బిందెలో నీళ్లు పెట్టేశాము. అదండి, సెట్స్ సెట్స్గా పెరికేది, అక్కడ పెట్టేసేది, మట్టి ఇదిలిచ్చేది. అట్లా అందరూ పెరుకుతున్నారు చాలామంది. అదండి మా మమ్మీ చూసారా, పెరికి సెట్గా పెట్టింది వెనక్కి తిరిగి. వీళ్ళు జోకులు వేసుకుంటున్నారనమాట, నేను వీడియో తీస్తున్నానని చెప్పి. మమ్మల్ని తీయండి, ఫోటో బాగా తీయండి అని జోకులు వేసుకుంటున్నారు. నేను ఏం మాట్లాడకుండా నా పాటికి నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. మా మమ్మీ ఏంటి అంటే నవ్వుకుంటూ చేసుకుంటుంది పని, నేను చేసే పనికి. అద్దండి, ఆ తాతయ్య నీట్గా పెరుకుతున్నాడు చూడండి. అద్దండి చూసారా, మొత్తం ఇట్లాగా ఉంటుంది అన్నమాట. ఈ పెరికిన దాని తర్వాత పెద్ద పెద్ద సెట్టుగా పెడతారనమాట, కుప్పలు అంటారు వాటిని.
పెద్ద కుప్ప పెట్టేస్తారు. ఆ కుప్ప దగ్గరికి ఇది చెనక్కాయల మిషన్ వస్తుంది అనమాట. ఆ కుప్పల్ని చూస్తున్నారా, పైన వాళ్ళు వేస్తున్నారు కదా, దాంట్లో వేస్తే కింద అది కట్ చేసేసి జల్లిచ్చి వేరే వేరే పక్క నుంచి అద్దండి ఆ బుట్ట గిన్నెలోకి కాయలు మన నీట్గా వచ్చేస్తాయి అన్నమాట కాయలు. అద్దండి జల్లిస్తాను చూసారా మిషను. ఆ తర్వాత బుట్ట గిన్నెతో ఆడ పెడితే అది నిండిన తర్వాత పక్కన మనం ట్రాక్టర్ పెట్టుకుంటాం కదా, ఆ ట్రాక్టర్స్లో వేసేయాలి. దీనికి ఈ పనే నలుగురు చేస్తున్నారు, ఈ మిషన్ పని. అద్దండి జల్లిస్తుంది కదా, తర్వాత నీట్గా చెనక్కాయలు వచ్చి ఆ బుట్టలో పడిపోతాయి. ఆ బుట్ట నిండితే ఆ వేరే బుట్ట పెట్టేసి ఆ బుట్టలో ఉన్నట్టు ట్రాక్టర్లు వేసేయాలి. అద్దండి ఆ పైన హోల్లో వేస్తారనమాట. అది కాయలు సెట్స్ అద్దండి పైన వేస్తూ ఉన్నారు, కనిపిస్తుందా? ఇది వన్ సైడ్ కదా, దాని చెత్త ఉంటుంది కదా, అది వేరే సైడ్ పడిపోద్ది, అది కూడా చూపిస్తాను. ఇట్లా రెండు మిషన్లు అనమాట. అద్దండి చెత్త అక్కడ పడిపోద్ది, ఒక సైడు బ్యాక్ సైడ్ పడిపోద్ది చెత్త మొత్తం, చూస్తున్నారా? అద్దండి అట్లా పడిపోద్ది చెత్త మొత్తం, ఒక కుప్పలాగా పడిపోద్ది. చెనక్కాయలు కొట్టే మిషన్ అంట దీన్ని అయితే. అద్దండి ఆ పక్క చెనక్కాయలు సేకరించడానికి ట్రాక్టరు అండ్ దాంట్లో పోయడానికి నీట్గా వచ్చిన చెనక్కాయల్ని అద్దండి గుట్టలు అట్లా పోస్తారనమాట. Okay, bye, thank you for watching.